హుస్నాబాద్ పట్టణంలోని ఏడో వార్డులోని పాత పోస్టాఫీస్ వెనక భాగంలో ఖాళీగా ఉన్న వ్యవసాయ భూమిలోని ఆ భాగంలో తుంగ మొలిసి దాంతో తుంగ మీద దూది పువ్వులాగా ఏర్పడి గాలితో అది కొట్టుకుని పోతూ ఆ భూమి చుట్టూ ఉన్న ఇళ్లలోకి చేరి ప్రజలను ఇబ్బందులకు గురిచేస్తుంది. మరికొంతమంది తుంగ పువ్వు దూది పువ్వు శరీరం మీద పడటంతో దద్దులుగా ఏర్పడుతున్నాయని అక్కడి కాలనీవాసులంతా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే ఖాళీగా ఉన్నటువంటి భూమిలో తుంగ మొలిసి దాంతో అక్కడి ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. తుంగను వెంటనే తొలగించాలని మున్సిపల్ కమిషనర్ దృష్టికి తీసుకువెళ్లటం జరిగింది. అయినా కూడా మున్సిపల్ అధికారులకు ప్రజలకు ఇబ్బందులు పట్టింపు లేనట్లుగా ఉన్నట్లుగా కనపడుతూ ఉంది. కనీసం ఇప్పటికైనా మరి మున్సిపల్ అధికారులు పట్టించుకొని తుంగను తొలగించి ప్రజల యొక్క ఇబ్బందులు పడకుండా చూడాలని కోరుతున్నారు. లేకుంటే బీఆర్ఎస్ పార్టీ పక్షాన నిలబడి పోరాటం చేస్తామని తెలుపుతున్నాం. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గం అధికార ప్రతినిధి ఐలేని మల్లికార్జునరెడ్డి, పట్టణ బీఆర్ఎస్ యూత్ అధ్యక్షులు మేకల వికాస్ యాదవ్, పార్టీ నాయకులు జరిపోతుల సునీత లక్ష్మణ్, కాలనీవాసులు రెమిడి వెంకటరామరెడ్డి, వెల్దండి శ్రీనివాస్, రామ, సిరికొండ వెంకటేశ్వర్, దేవదాస్, సరస్వతి తదితరులు ఉన్నారు.
వెంకటరామరెడ్డి ఇంటి దగ్గర వెనుక దిక్కు మొత్తం తుంగ మొలిసింది. పూర్తిగా బాగా తుంగ అయింది. ఆ తుంగ పువ్వు ఏదైతే ఉన్నదో గాలికి లేచి ఇండ్లలోకి వస్తుంది, కళ్ళలో పడుతుంది, అన్ని విధాలా అందరికీ ఇబ్బంది అవుతుంది, ఎలర్జీ అవుతుంది, నోట్లో పడుతుంది, ఓసారి కళ్ళ పడుతుంది, మాకు ఇబ్బంది అవుతుంది.
మనం తింటా అంటే కూడా అన్నంలో.
దాన్ని తుంగను తీసేసి సరి చేయాలని కోరు.
వెనకాల మొత్తము తుంగ మొలిసింది. తుంగతో దానికి పువ్వులు వచ్చి ఆ పువ్వులు ఎండిపోయిన తర్వాత గాలికి మొత్తం ఇండ్లలకు తుంగ మొత్తం పువ్వు మొత్తం లేచి ఇంట్లో వంటల మీద, తినే పదార్థాల మీద, మా బాడీ మీద పడ్డప్పుడు మాకు ఇట్లా దురద, మంట, దద్దుర్లలాగా వస్తున్నాయి. చిన్నపిల్లలకు చాలా ఇబ్బంది అవుతుంది. మన కళ్ళల్లో పడితే కళ్ళ కలతలాగా దురద, మంటలు, ఇట్లా బూజులాగా రావడం జరుగుతుంది. మా ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు, ఆమెకు ఆరోగ్య సమస్యలు చాలా ఉన్నాయి. దయచేసి ఏంటంటే అందరినీ దృష్టిలో పెట్టుకొని ఈ ఈ ప్రాబ్లంను క్లియర్ చేయాలని.
నెంబర్ మాది. ఇక్కడ బ్యాక్ సైడ్ సిద్దిపేట రోడ్డుకు వెనుక గల సంధిలో బ్యాక్ సైడ్ ఇదంతా బాగా తుంగది అదంతా వచ్చి డస్ట్ బాగా ఇది అంత ఎలర్జీ అవుతుంది మాకు.
అర కిలోమీటర్ పైన మొత్తం ఇదంతా అదంతా కొట్టుకపోతుంది. ఆ దూదిలాగా లేచి ఇళ్ళల్లో పోయి ఒంటి మీద పడితే అంత దురదలాగా వస్తుందని ఇక్కడున్న స్థానిక కాలనీవాసులు ఆరోపించడం జరుగుతుంది. అదేవిధంగా బోళ్ళ మీద కానీ ఇంట్లో సామాన్ల మీద కానీ ఎక్కడ చూడు అక్కడే మొత్తం తుంగలు లేచి మొత్తము కిలోమీటర్ ఇట్లా అర కిలోమీటర్ పైన అక్కడ దాకా విస్తరించే పరిస్థితి. అలా మొన్ననే మున్సిపల్ కమిషనర్ గారికి కూడా చెప్పడం జరిగింది. ఆ కాలనీలో అక్కడున్న తుంగతో బాగా అక్కడ కాలనీ వాసులు ఇబ్బందులు ఎదుర్కొంటారు ఎదుర్కొంటారు. తప్పకుండా ఆ తుంగను తొలగించే విధంగా అక్కడ ఏదైతే పట్టదారులు ఉన్నారో వాళ్ళకు నోటీసులు ఇచ్చి అది సాగు అది శుభ్రం చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. మూడు మూడు రోజులైనా కూడా ఇంతవరకు ఇక్కడ కూడా వచ్చే పరిస్థితులు ఇవ్వాల. స్థానిక కమిషనర్ గారు వెంటనే ఇప్పటికైనా చొరవ తీసుకొని ఇక్కడ కాలనీ వాసుల సమస్యను పరిష్కరించాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం.